ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు రాష్ట్ర మాజీ గవర్నర్, ఆంధ్ర రాష్ట్ర ముద్దుబిడ్డ కొణిజేటి రోశయ్య 4వ వర్ధంతి సందర్భంగా గురువారం చీరాల మహాత్మా గాంధీ క్లాత్ మార్కెట్ ప్రాంగణంలో ఆయన విగ్రహానికి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో చీరాల నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ మద్దులూరి మహేంద్రనాథ్ పూలమాలలు అర్పించి రోశయ్య సేవలను స్మరించుకున్నారు. ఈ సందర్భంగా మహేంద్రనాథ్ మాట్లాడుతూ, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో రోశయ్య పాత్ర అపూర్వం. రాజకీయాల్లో నిష్కల్మషంగా వ్యవహరించి ప్రజాసేవను ధ్యేయంగా పెట్టుకుని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేశారు. ప్రజల సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేయడంతో ఆయన ప్రజల మనసుల్లో చిరస్థాయిగా నిలిచారు అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, Mahatma Gandhi cloth market association సభ్యులు పాల్గొన్నారు.
నాకెంతో సన్నిహితం. వాళ్ళ మనవాళ్ళు అనిరుద్ధ్ కానీ హర్ష అన్న కానీ వీళ్ళందరూ కూడా నా సీనియర్స్, అనిరుద్ధ్ నా జూనియర్. మేము రోశయ్య గారు ఉన్నప్పుడు వారి ఇంటికి కూడా వెళ్ళాము. చెన్నై ఆయన గవర్నర్గా ఉన్నప్పుడు గవర్నర్ బండ్లకు కూడా వెళ్ళాము. చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. ప్రతి ఒక్కళ్ళు ఆయన చూసి ఆయన దగ్గర నుంచి నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. జీవన పరిణామాలు కానీ, మనిషి యొక్క జీవితం ఎలా సాగాలి, మనిషి యొక్క జీవితంలో ఎలా నిలబడాలనేది కూడా మన రోశయ్య గారిని చూసి అందరం కూడా నడుచుకోవాలని కోరుకుంటున్నాము. ఇవాళ క్లాత్ మార్కెట్ సెంటర్లో కమిటీ సభ్యులు, అలాగే మా పార్టీ అందరూ నాయకులు అందరూ వాళ్ళు వచ్చి కొణిజేటి రోశయ్య గారికి పూలమాలలు అర్పించుకొని ఆ మహానీయుణ్ణి మేమందరం మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. జోహార్ కొణిజేటి రోశయ్య గారు, జోహార్ కొణిజేటి రోశయ్య గారు.